ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా కీర్తనలు 116వ కీర్తన 12, 13 వచనాలు. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను? రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. గమనించండి ప్రియులారా, ఇక్కడ మనము స్తుతి కలిగినటువంటి హృదయము కలిగిన దావీదులో చూడగలం. దావీదు ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూ పాడుచూ కొనియాడుతూ ఉన్నాడు. గొర్రెల కాపరిగా ఉండినటువంటి దావీదును దేవుడు ఎంతగానో హెచ్చించి అతనిని రాజుగా నియమించాడు. అనేక సమయాలలో దేవుడు దావీదుకు తోడుగా ఉండి అనేకమైన మేలులు చేశాడు. అందుకే దావీదు హృదయముతో కృతజ్ఞతతో నిండి ఉన్నాడు. కీర్తనలో 103వ కీర్తన 1, 2 వచనాలు గమనిస్తే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకమని పాడుచూ ఉన్నాడు. అయితే దావీదు దేవుని స్తుతించుటతో ఆగిపోలేదు గాని ఆయన చేసిన ఉపకారములకు నేనేమి చెల్లించగలనని అంటూ ఉన్నాడు. యెహోవాకు ఒక ఆలయమును కట్టవలనని తలంచెను. ప్రభు, అది నీ చేత కాదు, నీ కుమారుడు కట్టించవలనని చెప్పినప్పటికీ తాను విస్తారమైన వెండి బంగారములను సమస్తమైన వాటిని చేకూర్చాడు. దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 29వ అధ్యాయము 2, 3 వచనాలు గమనిస్తే, నేను బహుగా ప్రయాసపడి నా దేవుని మందిరమునకు కావలసిన బంగారపు పనికి బంగారమును, వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుప పనికి ఇనుమును, కర్ర పనికి కర్రలను, గోమేధికపు రాళ్లను, చెక్కుడు రాళ్లను, వింతైన వర్ణములు గల పలు విధములు రాళ్లను, మిక్కిలి వెలగల నానావిధ రత్నములను, తెల్ల చలువరాయి విశేషముగా సంపాదించదనని తెలియజేస్తూ ఉన్నాడు. మరియు నా దేవుని మందిరము మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను ఆ ప్రతిష్టమైన మందిరము నిమిత్తము సంపాదించి ఉంచిన వస్తువులు కాక నా సొంతమైన బంగారమును వెండిని నా దేవుని మందిరము నిమిత్తము నేను ఇచ్చేదనని సెలవిస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, యెహోవాకు బలిపీఠము కట్టి బలి అర్పించవలసి వచ్చినప్పుడు ఒర్నాను ఉచితముగా తన స్థలమును ఎడ్లను ఇచ్చేదనగా దావీదు అట్లు కాదు, నేను నీ సొత్తు ఊరక తీసుకుని యెహోవాకు దహన బలులను అర్పించను, న్యాయమైన క్రయధనమిచ్చి తీసుకొందునని ఆ భూమికి 600 తులముల బంగారమును అతనికిచ్చెను. మరి ప్రియులారా, దేవునికిచ్చే మనసు నీకు ఉన్నదా? రాజాది రాజైన మన ప్రభు మనకు చేసిన మేళ్ల కొరకు, ఉపకారముల కొరకు స్తుతితో పాటు త్యాగముతో ఇచ్చుట నేర్చుకునవలెను. ప్రభువా, నీవిచ్చిన రక్షణ కొరకు నా సమస్తము నీకిచ్చినను నీ రుణము తీర్చుకొనలేను. రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను, నా కానుకలను అర్పించెదనని అంటూ ఉన్నాడు. మరి ప్రియులారా, మరి మనము ఎలాగున్నాము? ఎలాగూ స్తుతిస్తూ ఉన్నాము? దేవుడు మనకు చేసిన ప్రతి మేలును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయనను ఆరాధిస్తూ ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.